నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కొల్లేరు సమస్య. కొల్లేరులో ఆక్రమణలకు గురైన 15,339 ఎకరాల్లో, అంటే ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఆక్రమణకు గురైందో ఆ ప్రాంతాన్నంతా కూడా సర్వే చేసి సరిహద్దులతో సహా మార్చి 19వ తేదీకి అప్పచెప్పాలనేది సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు కొల్లేరుని చుట్టుముట్టారు. చాలా గ్రామాల్లో ఇప్పటికే ప్రొక్లైనర్ ద్వారా ఆక్రమణ తొలగించే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి కొల్లేరులో ప్రజానికాన్ని, అంటే 9 మండలాల్లో 122 గ్రామాల్లో ఉన్న కొల్లేరు ప్రజానికాన్ని కాపాడటానికి కొల్లేరు పెద్దలు రంగంలో దిగారు. ఇప్పుడు కొల్లేరులో దాదాపుగా చాలామంది ఆ గ్రామాల్లో చెరువులంటే సొసైటీల ద్వారా ఉన్న చెరువుల్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్నారు చాలామంది. అదేవిధంగా గ్రామ కట్టడి ప్రకారం మరి ఆ రోజు జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బి దానం గారు జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు గ్రామాల్లో ఇచ్చిన సొసైటీలకి ఆ సొసైటీలన్నీ కలిపి వందల వేల ఎకరాలు. మరి ఇవన్నీ కూడా మరి ఎవరో అంటే వీరు ఈ పేద ప్రజలు ఆ చేపల చెరువుల్ని సాగు చేసుకునే అవకాశం, ఆర్థిక వెసులుబాటు ఉంటుందా లేదా? మరి ఎంతోమంది బడా పెద్దలు వాళ్ళకి లీజులకి ఇచ్చి ఆ లీజుల ద్వారా గ్రామాలకి సంవత్సరం వారీగా వంతుల వారి విధానంలో ఆర్థికంగా కొంత ఊరట కలిగించే అంశాలుగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు కీలకమైన ఆదేశాలు ఇవ్వడంతో కొల్లేరులో కదలిక స్టార్ట్ అయింది. కొల్లేరులో ఇప్పటికే కొల్లేరు పెద్దలు గత నెల 25న కైకలూరులో మీటింగ్ పెట్టారు. రాజకీయ ప్రముఖులందరూ కూడా కలిపి కొల్లేరుకు అండగా ఉంటాము, కొల్లేరుకి ఎక్కడ ఇబ్బంది రానివ్వు అని కూడా వారు సభలో చెప్పారు. కానీ న్యాయపరంగా సుప్రీంకోర్టు ఆదేశాలని ఎవరు కూడా ధిక్కరించే అవకాశం ఉండదు కాబట్టి యాస్టీజ్గా అధికార యంత్రాంగం కూడా ఆ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు గత 4 రోజులుగా కొల్లేరు పెద్దలు ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారు, ఘంటసాల మహాలక్ష్మీరాజు గారు, అదేవిధంగా సైదు సత్యనారాయణ గారు, యేసురాజు గారు, అదేవిధంగా కొల్లేరుకు సంబంధించిన కీలకమైన నాయకులు, మెయిన్ ప్రధానంగా ఈ నాయకులు వీళ్ళందరూ కూడా కసరత్తు చేస్తున్నారు. అదేవిధంగా కైకలూరు నుండి జనసేన పార్టీ నుండి కొల్లి వరప్రసాద్ గారిని కూడా మరి ఐదుగురు కూడా గత 4 రోజులుగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారి యొక్క క్యాంపు కార్యాలయంలో కొల్లేరుకు సంబంధించిన రికార్డ్స్ మొత్తం వెరిఫై చేసుకుని మరొక సీనియర్ అడ్వకేట్ని మరి ఎంపీ పుట్టా మహేష్ గారు ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి ఒక సీనియర్ అడ్వకేట్ని కొల్లేరుపై వాదించడానికి కూడా గత 4 రోజులుగా కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. 2006లో కొల్లేరు ఆపరేషన్ జరిగినప్పుడు అప్పుడు ఏలూరు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న కావూరి సాంబశివరావు గారు కొల్లేరు ప్రజలకి వన్ సైడ్గా నిలబడ్డారు. మరి అప్పుడు కూడా ఇదే పెద్దలు ఉన్నారు. మరి వీళ్ళని ఢిల్లీ తీసుకెళ్లారు, ఢిల్లీలో కేంద్ర మంత్రులు కల్పించారు, అనేక రకాల ప్రయత్నాలు చేసి ఎక్కడ సభలు జరిగినా, కొల్లేరులో ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా కావూరి సాంబశివరావు గారు 2006లో కొల్లేరు ప్రజానికానికి, కొల్లేరు ఆపరేషన్కి వ్యతిరేకంగా వన్ సైడ్గా ఆ రోజు వీళ్ళ పక్కన నిలబడ్డారు. మళ్ళీ ఇప్పుడు ఏలూరు పార్లమెంటు సభ్యులు, యువకుడు, పార్లమెంటుకి కొత్త అయినప్పటికి కూడా ఈ పార్లమెంట్లో ప్రజానికానికి, ఈ పార్లమెంట్లో ఈ పార్లమెంటుకి ఒక గుర్తింపు తీసుకురావాలని ఒక తపంతో పనిచేస్తున్నారు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు. ఇప్పుడు ప్రధానంగా మరి 3-4 నియోజకవర్గాలు, 2 జిల్లాలను కలుపుతూ 9 మండలాల్లో విస్తరించి ఉన్న ఈ కొల్లేరు గ్రామాల్లో మరి కొల్లేరు ప్రజానికానికి కాస్త ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఏర్పడిన దృష్ట్యా మరి ఈ కొల్లేరు చేపల చెరువుల వల్లే వాళ్ళ జీవనం సాగిస్తున్న తరుణంలో వారి ఆ పేదలందరికీ కూడా అండగా నిలబడాలి, వారికి ఎంతో కొంత సహకారం అందించాలని ఒక మంచి దృక్పథంతో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు మరి కొల్లేరు పెద్దలతో గత 4 రోజులుగా వారికి కావలసిన సహాయ సహకారాలన్నీ కూడా ఒక అడ్వకేట్ని పెట్టి ఆ రికార్డ్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయించేసి వాటిని తయారు చేయించి ఈ నెల 4 ఫిబ్రవరి 4వ తేదీన ఢిల్లీకి ఈ కొల్లేరు పెద్దల్ని ఎవరైతే జయమంగళ వెంకటరమణ గారు, ఘంటసాల మహాలక్ష్మీరాజు గారిని, సైదు సత్యాన్ని గారిని, యేసురాజు గారిని, అదేవిధంగా కైకలూరు జనసేన నాయకుడు కొల్లి వరప్రసాద్ గారిని, ఈ ఐదుగురిని ఢిల్లీ రమ్మని చెప్పడంతో రేపు రాత్రికి మరి ఢిల్లీ చేరనున్నారు ఈ కొల్లేరు పెద్దలందరూ కూడా. మొత్తం రికార్డ్స్ మొత్తం రెడీ చేసుకుని కొల్లేరు ప్రజానికానికి వారి అవసరాలేంటి, కొల్లేరు ప్రజలకి ఎక్కడ అన్యాయం జరగకూడదు, మరి సుప్రీంకోర్టు ఆదేశాలని ధిక్కరించకూడదు, సేమ్ టైం కొల్లేరు ప్రజల్ని కాపాడుకోవాలి, కొల్లేరులో పర్యావరణాన్ని కాపాడాలని కాకినాడ చెందిన మృత్యుంజయరావు గారు సుప్రీంకోర్టులో ఫిల్ దాఖలు చేశారు. దాని మీద సుప్రీంకోర్టు కూడా క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది. మరి దానికి కౌంటర్గా అంటే కొల్లేరు ప్రజల జీవన విధానానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలి, కొల్లేరుని నమ్ముకుని జీవిస్తున్న ప్రజలకి ఎక్కడ ఇబ్బంది రాకూడదని ఇప్పుడు కొల్లేరు పెద్దలందరూ కూడా ఢిల్లీ బాట పట్టనున్నారు ఫిబ్రవరి 3వ తేదీ రేపు నుండి. మరి ఢిల్లీలో ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పూర్తి స్థాయిలో కొల్లేరులోని 9 మండలాల్లో 122 గ్రామాల్లో వేలాది మంది కుటుంబాలు నిరశ్రాయులు కాకుండా కొల్లేరు పర్యావరణాన్ని కాపాడుతూనే కొల్లేరులో ప్రజల జీవనానికి కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండేలా కొల్లేరు పెద్దలకి పూర్తి సహకారం అందిస్తూ కొల్లేరు సంబంధించిన విషయాల్లో ఢిల్లీలో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసే విధంగా, అదేవిధంగా 4, 5 తారీఖుల్లో ఢిల్లీలోనే కొల్లేరు పెద్దలందరూ మకాన్ చేసి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారి ద్వారా అన్ని రకాల ప్రయత్నాలు సాధ్యమైనంత వరకు స్టే వచ్చేయాలంటే న్యాయస్థానంలో ఈ ప్రజానికానికి ఉన్న ఇబ్బందులు ఏంటో అన్ని రికార్డ్స్ 4 రోజులుగా రికార్డ్స్ రెడీ చేసుకుని ఏలూరు ఎంపీ గారు ఒక సీనియర్ అడ్వకేట్ ద్వారా రికార్డ్సు ఆ కొల్లేరు పెద్దలను కూర్చోబెట్టి కసరత్తు పూర్తయిన తర్వాత మాత్రమే రేపు ఫిబ్రవరి 3వ తారీఖున ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారు, ఘంటసాల మహాలక్ష్మీరాజు గారు, సైదు సత్యాని గారు, యేసురాజు గారు, కొల్లి వరప్రసాద్ గారు వీళ్ళంతా ఢిల్లీ రేపు రాత్రి ఢిల్లీ చేరతారు. 4వ తారీఖున సుప్రీంకోర్టులో కౌంటర్ పిటిషన్ దాఖలు చేస్తారు. అదేవిధంగా 5వ తారీఖున కూడా అక్కడ ఉన్న కేంద్ర మంత్రులతో కూడా కలిసే అవకాశం ఏలూరు ఎంపీ గారి ద్వారా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదేమైనా కొల్లేరు ప్రజలకి మంచి జరగాలి, పర్యావరణం కాపాడాలన్నది లక్ష్యంగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు తన వంతు సహకారం పూర్తిస్థాయిలో కొల్లేరు పెద్దలకి, కొల్లేరు ప్రజలకి అందించడానికి కృతనిశ్చయంతో పనిచేస్తున్నారు. Thank you.
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే, అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.